నమస్తే, welcome Samatha Bharat news channel. మనతో ఉన్నారు దాసరి సుందరం గారు, దళిత నేత. వారితో మాట్లాడి వారి ఉద్యమ అనుభవాలను మనం తెలుసుకుందాం.
అందరికీ నమస్తే, జై భీమ్. నా పేరు దాసరి సుందరం, కోట. నేను ప్రస్తుతం ఒక ఎన్జిఓ ARDPD అనేటువంటి ఒక స్వచ్ఛంద సేవా సంస్థ, గ్రామీణ అణగారిన వర్గాల అభివృద్ధి సంస్థ అనేటువంటి స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో నైట్ షెల్టర్స్ని సంతపేట నెల్లూరులో నడుపుతున్నాను హోమ్లెస్ పీపుల్స్తో. సమతా భారత్ జాతీయ తెలుగు మాసపత్రిక ఎడిటర్గా కూడా పనిచేస్తున్నాను.
మీరు అనేక ఉద్యమాల్లో పాల్గొనడం జరిగింది. ఈ ఉద్యమాల్లోకి వచ్చేందుకు ఎవరినైనా ఆదర్శంగా తీసుకున్నారా?
ఇది పునాదులు బాల్యదశలోనే పడ్డాయని చెప్పడానికి ముందుంటాను. 1962వ సంవత్సరంలో ఒక కుగ్రామం బంగాళాఖాతానికి ఆనుకున్నటువంటి కల్లూరు వాకాడు మండలం, ప్రస్తుతం తిరుపతి జిల్లా వాకాడు మండలం కల్లూరు గ్రామంలో 1962వ సంవత్సరంలో నేను జన్మించాను. మా తల్లిదండ్రులు దాసరి యాకోబయ్య, విమలమ్మ అలియాస్ మస్తానమ్మ. మా కుటుంబం చాలా పేద కుటుంబం. మా గ్రామము చాలా కుగ్రామము. మా గ్రామంలో అనేక కులాల వాళ్ళు ఉన్నారు. మేము అంటరాని కులంలో పుట్టిన వాడిని. మా గ్రామంలో అంటరానితనం చాలా చక్కగా అమలైంది. విద్యార్థి దశలోనే అంటరానితనాన్ని నేను రుచి చూసినాను. అక్కడే నాకు చాలా బాధ కలిగించినటువంటి సన్నివేశం ఉన్నందువల్ల అక్కడి నుండి ఉన్నత విద్య కోసం కోట హై స్కూల్లో జాయిన్ అయ్యాను. అక్కడ కూడా ఈ కుల వివక్ష రుచి చూడడం జరిగింది. తర్వాత ఇంటర్మీడియట్ డిగ్రీ NBKR కాలేజీలో జాయిన్ అయ్యాను. కాలేజీలో కూడా కుల వివక్ష కనిపించింది, అక్కడ కూడా అనుభవించాను. ఇట్లా అనేక విధాలుగా ఈ కుల వివక్ష అనేది సమాజంలో తన వంతు పాత్ర పోషిస్తూ చక్కగానే దాన్ని అమలుపరుస్తున్నటువంటి పాలక వర్గాలు కావచ్చు, పెత్తందారులు కావచ్చు, మరి ఈ కుల వ్యవస్థని పెంచి పోషిస్తున్నటువంటి పీఠాధిపతులు కావచ్చు, మతాలు కావచ్చు, ఇట్లా చూసాము. ఈ నేపథ్యంలోనే నేను విద్యార్థి దశ నుంచి కూడా కాస్త విప్లవ భావాలతో ఉద్యమ బాటన పడడం జరిగింది.
మీరు మొట్టమొదటిగా పాల్గొన్నటువంటి ఉద్యమం ఏది?
నేను ఇంటర్మీడియట్ చదువుతున్న సమయంలో ఇలాంటి కుల వివక్ష ప్రభావానికి లోనైన వాడిని మొట్టమొదట కమ్యూనిస్టు భావాలకి ఆకర్షితుడైన డాక్టర్ శివాజీరావు అని చెప్పి కోటలో ఉన్నాడు. నేను ఆయనతో ఉన్నాను. ఆ తర్వాత ఇంటర్మీడియట్కి వచ్చిన తర్వాత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పేరు అదే ఫస్ట్ వినడం. ఆ నేపథ్యంలో కారంచేడు దుర్ఘటన ప్రకాశం జిల్లా కారంచేడు జరిగిన తర్వాత ఈ కారంచేడు దుర్ఘటన ఆ వార్త విన్న తర్వాత నేను కారంచేడు సంఘటన ద్వారా ఆవిర్భవించినటువంటి దళిత మహాసభ కత్తి పద్మారావు గారు, బొజ్జా తారకం గారు స్టార్ట్ చేసి కారంచేడులో మాదిగల్ని ఊచకోత కోసి కమ్మ భూస్వాములు అలాంటి అరాచక ఆ దారుణాన్ని ఖండిస్తూ ఆ ఉద్యమంలో పాల్గొన్నాను. కాలేజీలో మొత్తం నేను పాల్గొని కరపత్రాలు వేసి గ్రామ గ్రామాల్లో బియ్యము, డబ్బులు, ఇట్లా కూరగాయలు, పప్పులు ఇవన్నీ కూడా దండి కారంచేడుకి తీసుకెళ్ళి వాళ్ళకి అందరి కూడా సప్లై చేసి అక్కడ విజయనగరం స్థాపించిన కార్యక్రమంలో కూడా పాల్గొని కారంచేడు ఉద్యమంలో ప్రముఖమైనటువంటి భూమిక పాత్రను పోషించడం జరిగింది. అదే నాకు నా ఉద్యమానికి పునాదులు, స్ఫూర్తిని కలిగించింది. ఆ ఉద్యమంలో నేను పాల్గొని ఎన్నో అవమానాలు లేదా ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయడం జరిగింది. దళిత జాతికి బాసటగా నిలబడి గ్రామ గ్రామాల్లో దళిత మహాసభ శాఖల్ని కార్యవర్గంతో, నా సహచరులతో, నా స్నేహితులతో, శ్రేయోభిలాషులతో కలిసి ఉద్యమ నిర్మాణం, దళిత ఉద్యమాన్ని నిర్మాణం చేసే కార్యక్రమంలో నా వంతు పాత్ర నేను ఖచ్చితంగా పోషించాను.
మీరు ప్రజల జీవితాల్లో ఏమైనా మౌలికమైనటువంటి మార్పు రావాలని రాజకీయ ప్రవేశం ఏమైనా చేశారా?
వెళ్ళడం జరిగింది. అంతకంటే ముందు ఇలా జీవితకాలంలో జరిగినటువంటి ఎన్నో మార్పులు చేర్పుల వల్ల నేను విద్యార్థి దశ నుంచి కూడా కాస్త నాయకత్వ లక్షణాలు కలిగి ఉన్నాననే ఉద్దేశంతో మా ఉపాధ్యాయులు నన్ను ఎలిమెంటరీ స్కూల్లోనే ఒక సిపిఎల్గా పెట్టారు. తర్వాత హై స్కూల్లో కోట జడ్పీ ఏవీకేఆర్ జడ్పీ హై స్కూల్లో ఎస్పీఎల్గా నేను పనిచేశాను. తర్వాత ఎన్బికేఆర్ కాలేజీలో స్టూడెంట్స్ రిప్రజెంటేటివ్గా ఎలక్షన్లో కూడా పోటీ చేయించి అక్కడ గెలిచాను. 1988లో నా వివాహం కూడా ఆదర్శ వివాహం జరిగింది. ఎలా అంటే మరి కేవలం అంబేద్కరు బుద్ధుడు ఫోటోలు పెట్టుకొని అంబేద్కరు తెలుగు చలనచిత్ర పరిశ్రమ నిర్మాత అయినటువంటి డాక్టర్ పద్మావతి గారు చీఫ్ గెస్ట్గా మా గ్రామానికి వచ్చేసి మా వివాహాన్ని ఒక ఆదర్శ వివాహంగా వారి చేతులు కూడా జరగడం జరిగింది. ఆ తర్వాత 1989లోనే కాన్షీరామ్ గారు ఏర్పాటు చేసినటువంటి బహుజన్ సమాజ్ పార్టీ ఉత్తర భారతదేశం నుంచి దక్షిణ భారతదేశానికి రావడం జరిగింది. ఆ నేపథ్యంలో నాకు గూడూరు ఎస్సీ నియోజకవర్గం నుంచి కాన్షీరామ్ గారి స్వహస్తాలతో నాకు బీఫామ్ పంపించి దళిత మహాసభ ఉద్యమంలో నేను చురుకుగా పాల్గొన్నందుకు మరి బహుజన సమాజ్ పార్టీ నాకు గుర్తించి ఎమ్మెల్యే టికెట్ కూడా ఇవ్వడం జరిగింది. ఆ రోజుల్లో ఎమ్మెల్యే కూడా పోటీ చేయడం జరిగింది. ఆనాటి నుంచి గ్రామాల్లో మరి ఏం చేయాలో, we can't do anything without political power అనేటువంటి నినాదంతో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు చెప్పినట్లు political power is master key, అదే దాన్ని కాన్షీరామ్ గారు కూడా నినాదించి చెప్పినందువల్ల నేను 89లో ఎమ్మెల్యేగా పోటీ చేయడం జరిగింది. సర్పంచ్గా కూడా 2004లో పోటీ చేశాను. ఏంటంటే మరి పవర్ అనేది చాలా అవసరము. ప్రజల్లో నాయకత్వానికి, రాజ్యాధికారానికి దూరంగా ఉన్న నా జాతికి ఖచ్చితంగా రాజ్యాధికారం ఉంటేనే సమస్యలు పరిష్కారం అవుతాయన్నటువంటి ఒక ఆలోచన ఆనాడు కలిగింది. నేటికి ఆ దృక్పథంతోనే బహుజనులను చైతన్యం చేసేటువంటి కార్యక్రమాల్లో చురుగ్గా నేను పనిచేస్తుంటాను.
ఎస్సీ వర్గీకరణ ఉద్యమాల్లో ఏమైనా పాల్గొన్నారా?
ఎస్సీ వర్గీకరణ ఉభయ రాష్ట్రాల్లో అది గత 30 సంవత్సరాలుగా జరుగుతున్న ఉద్యమమే. కానీ 30 సంవత్సరాలు తర్వాత ఆగస్టు 1 మరి 2024న భారత సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి సూచనలు, సలహాలని మన వాళ్ళు జడ్జిమెంట్గా భావించి సంబరాలు చేసుకోవడం జరిగింది. కానీ న్యాయ నిపుణులందరూ కూడా అది జడ్జిమెంట్ కాదు. అందువల్లనే 2004లో ఆ ఆర్డినెన్స్ని సుప్రీంకోర్టు కొట్టేసింది. ఎస్సీ వర్గీకరణని జరగాలంటే ఖచ్చితంగా 341 ఆర్టికల్ మీద సుప్రీంకోర్టులో ఆర్గ్యుమెంట్ జరగాలి, దాని మీద విచారణ జరగాలి. జరిగిన తర్వాత దానికి చట్టబద్ధం తీసుకొచ్చి చేయాలన్నది రాజ్యాంగంలో ఉన్నటువంటి మౌలిక సూత్రాన్ని విస్మరించి పాలక వర్గాలు తీసుకున్నటువంటి వాళ్ళ యొక్క స్వార్థంతో మరి బహుజన సమాజ పార్టీ ఆవిర్భావంతో ఓట్లు మావి, సీట్లు మీవా, ఇకపై చెల్లదు, ఇకపై చెల్లదు అనే నినాదము భారతదేశ రాజకీయ చిత్రపటంలో పెనుమార్పులు తీసుకొచ్చి రావడం జరిగింది. ఆ నేపథ్యంలోనే ఈ అగ్రకుల పెత్తందారులు ఎలాగైనా మాలమాదిగల్ని మనం విడదీయాలి, విడదీయకపోతే మన రాజ్యాధికారానికి బీటల వారుతుంది బహుజన సమాజ పార్టీ వల్ల అని చెప్పి భావించి మాదిగల్ని చేరదీసి ఒక పద్ధతి ప్రకారం ఈ ఉద్యమానికి ఆజ్యం పోసి మాలమాదిగలు నిలదీయడంలోనే జరిగింది. కానీ దీనివల్ల ఏమి న్యాయం జరగదు. ఆ క్రమంలో మా కోటలో మేము ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి, వర్గీకరణ జరగాలి, ఎలా జరగాలంటే శాస్త్రీయబద్ధంగా జరగాలి, న్యాయబద్ధంగా జరగాలి, రాజ్యాంగబద్ధంగా జరగాలి అనేది మా వాదన. ఇది ప్రజాస్వామ్యానికి విరుద్ధము, ఇది రాజ్యాంగానికి విరుద్ధము అని చెప్పి మేము అక్కడ ఉద్యమాన్ని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా చక్కగా చేశాము. గ్రామ గ్రామాల్లో గ్రామ కమిటీలు వేసాము. మరి మంచి సభలు, ర్యాలీలు జరిపాము. మేము ఇప్పటికి కూడా అలాంటి ఉద్యమాలని, అదే ఉద్యమాన్ని మేము కొనసాగిస్తూ ఉన్నాం.
ఈ ఉద్యమంలో మీరు పోషించిన పాత్ర ఏంది?
నేను ఆ ఉద్యమాన్ని కోటలో లైక్ మైండెడ్ పీపుల్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా నా గృహానికి పిలిపించి, ఇది చాలా విరుద్ధంగా ఉంది, రాజ్యాంగ విరుద్ధంగా ఉంది, దీన్ని మనం చూస్తూ ఉంటే ఇంకా చాలా కొన్ని ప్రమాదాలు వస్తాయి, దీన్ని మనం ఏదో సమాధానం తీసుకోవాలని చెప్పి మేము ప్లాన్ చేసి అక్కడ ఈ ఎస్సీ వర్గీకరణ వ్యతిరేక పోరాట సమితి అనే సంస్థని స్థాపించి జరగడం జరిగింది. దానికి గౌరవాధ్యక్షుడిగా నన్ను అందరూ ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. మీజూరు మాధవ్ అనేటువంటి ఒక యువకుడు, మంచి దళిత ఉద్యమ స్ఫూర్తి కలిగినటువంటి యువకుడిని అక్కడ మేము అధ్యక్షుడిగా ఏకగ్రీవంగా ఎన్నుకున్నాం. కార్యవర్గాన్ని ఒక 25 మంది కార్యవర్గము, దాసరి అశోక్ కామ్రే లీగల్ అడ్వైజరు, మరి ఇక్కడ మళ్ళీ పాల మల్లికార్జున, ఇట్లా చాలా మంది మంచి యువకులు ఉన్నారు. వాళ్ళందరితో మేము కార్యవర్గాన్ని ఏర్పాటు చేసుకొని ఈ ఉద్యమాన్ని రాష్ట్ర స్థాయి దాకా తీసుకెళ్ళి రాష్ట్ర స్థాయి నాయకులను కూడా మేము గూడూరు, కోట ఇట్లా తీసుకొచ్చి మా కార్యకర్తల్ని, మా ఉద్యమాన్ని మేము బలోపేతం చేస్తూ ఉన్నాం.
మాసపత్రికను ఏర్పాటు చేసినారు కదా, మీకు పత్రికను ఏర్పాటు చేయాలనే ఆలోచన ఏ విధంగా కలిగింది?
స్ఫూర్తి ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే నేను చిన్నతనం నుంచి ఎన్నో వివక్షలు, పేదరికం, అంటరానితనం, అనేక కష్టాలు నష్టాలు అనుభవించిన వ్యక్తిగా నేను డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానాన్ని ఆచరణలో పెడుతూ దానికి ఆయనకు స్ఫూర్తిగా ఉన్నటువంటి భగవాన్ బుద్ధుని యొక్క సిద్ధాంతాన్ని తీసుకొని మరి అదే కోణంలో భారత రాజ్యాంగాన్ని కూడా నేను స్ఫూర్తిగా తీసుకొని భారత రాజ్యాంగం, మరి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఆలోచన విధానం, మరి బౌద్ధ సిద్ధాంతము ప్రబోధించినటువంటి సమతావాదం, ఈక్వాలిటీ అనేది ఈ సమాజంలో కుల సమాజము, అసమాన కుల సమాజం ఉంది కాబట్టి ఈ సమాజాన్ని అసమాన కుల సమాజం నుండి సమసమాజంగా మార్చాలి.
ఈ నిచ్చెన మెట్ల సమాజం, ఈ కుల సమాజము భూస్థాపితం చేసి మరి ప్రబుద్ధ భారతదేశంగా చూడాలి. ఈక్వాలిటీ అనేది ఈ సమానత్వం, స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం పునాదులుగా కలిగిన భారత రాజ్యాంగము ఇక్కడ విలసిల్లాలి అనే అటువంటి ఆలోచన, ఆ స్ఫూర్తితో నేను సమత భారత్ అనేటువంటి నినాదాన్ని తీసుకొని ఒక జాతీయ తెలుగు మాసపత్రికని ఏర్పాటు చేయడం జరిగింది. దాని ద్వారా మరి సమాజానికి కావాల్సినటువంటి అంబేద్కర్ ఆలోచన విధానంతో ఉన్నటువంటి ఆర్టికల్స్ కానీ, మరి సమాజాన్ని మార్చేటువంటి కొన్ని ఆర్టికల్స్, పితామహులు, బహుజన పితామహులు, మరి కాన్షీరామ వాదం, ఈ ఇట్లాంటి ఇన్ని కూడా ఈ బహుజన ఈ సమతా భారత్ పత్రిక ద్వారా పాఠకుల్ని, సమాజంలో ప్రజల్ని చైతన్యవంతులను చేయడం ఒక పాత్రగా నేను నా వంతు పాత్రని పోషిద్దామనే ఉద్దేశంతో ఈ పత్రికని స్థాపించడం జరిగింది.
సామాజిక సేవా కార్యక్రమాలు ఏమైనా చేస్తున్నారా?
చేస్తున్నాను కూడా, చేసే వాళ్ళను కూడా నేను ప్రోత్సహిస్తూ ఉంటాను. అందులో భాగంగా 2012లో ARDPD, association for the rural depressed peoples development, గ్రామీణ అణగారిన ప్రజల అభివృద్ధి సంస్థ అనే పేరుతో ఒక స్వచ్ఛంద సేవా సంస్థను కూడా నేను స్థాపించి దానికి వ్యవస్థాపక కార్యదర్శిగా పనిచేస్తూ నా సహచరులు, నా యొక్క స్నేహితులతో కలిసి మరి ఎవరైతే అణచివేతకు గురవుతారో కులంతో మతంతో సంబంధం లేకుండా నేను అనేక సేవా కార్యక్రమాలు, చెట్లు నాటడం, మరి హాస్టల్స్ని విజిట్ చేయడం, ఆ పిల్లలకి కావాల్సినటువంటి పుస్తకాలు అలాంటివి ప్రభుత్వం ఇచ్చేది కాకుండా మనం కూడా మరి దాతలతో సేకరించి ఇవ్వడం, వాళ్ళకి క్లాసుల్లాగా చెప్పడం, ఎగ్జామినేషన్ టైంలో ఎగ్జామినేషన్ మెటీరియల్ని సప్లై చేసి మరి న్యాయమైన మన నిపుణులైనటువంటి అయ్యవార్ల చేత వాళ్ళ ఎగ్జామినేషన్ స్కిల్స్ని ముందుగా అవేర్నెస్ ఇవ్వడం. అంతేకాకుండా మరి ముసలి వాళ్ళు ఇట్లాంటి వాళ్ళని గుర్తించి వాళ్ళకి కాస్త చేదోడు వాదోడుగా ఈ ఎంటైటిల్మెంట్స్ ఎవరైతే కొన్ని ఉపాధి కార్యక్రమాలు ఇట్లాంటివి కూడా సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రస్తుతం నెల్లూరు పాత మున్సిపల్ ఆఫీసులో నైట్ షెల్టర్ అని ఒకటి ఉంది. మరి హోమ్లెస్ పీపుల్కి నేను మెప్మా మరియు మున్సిపల్ కార్పొరేషన్ యొక్క ఆధ్వర్యంలో మా సంస్థ తరఫున ఓల్డేజ్ పీపుల్ లాగా వాళ్ళంతా కూడా హోమ్లెస్ పీపుల్, వాళ్ళకి దాతల సహకారంతో నేను వాళ్ళు కూడా సేవలు చేస్తూ ఇలా ఈ విధంగా సేవా కార్యక్రమాలు కూడా నేను చేస్తూ ఉన్నాను.
నైట్ షెల్టర్లో జిల్లా నలుమూలల నుంచి, నెల్లూరు నగరం నుంచి ఎవరైనా వృద్ధులు చేరవచ్చునా?
చేరవచ్చు. వాళ్ళకి కనీసం ఆధార్ కార్డు అట్లాంటివి ఉండాలి. మరి పేరెంట్స్ కానీ లేదా కుటుంబంలో కుటుంబ సభ్యులు వాళ్ళని వదిలేసి ఉంటే వాళ్ళని మేము హక్కును చేర్చుకొని వాళ్ళని ఆదరించి వాళ్ళకి మేమున్నాము అని చెప్పి ధైర్యం చెప్పి మేము తీసుకుంటాము. మరి అట్లాంటి వాళ్ళకి చట్టబద్ధమైనటువంటి సలహాలు సూచనలు కావాలంటే మా షెల్టర్ని ప్రతి నెల లీగల్ ఒక లోక్ అదాలత్ జడ్జి గారు విజిట్ చేస్తారు. మరి అంతేకాకుండా మెప్మా అధికారులు విజిట్ చేస్తారు, మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్లు విజిట్ చేస్తారు. వాళ్ళ యొక్క సలహాలు సూచనల మేరకు తగు న్యాయ సలహాలు చట్టబద్ధంగా వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలు కూడా మేము జడ్జి గారి ద్వారా కౌన్సిలింగ్ చేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ద్వారా కూడా మేము చేర్పిస్తాం. 2015లో మా షెల్టర్ని నాకంటే 2 ఎన్జిఓలు తీసుకున్నారు, వాళ్ళు చేశారు. 2020కి ప్రభుత్వం యొక్క సపోర్టు ఆర్థిక వనరులను సమకూర్చే విధానం ఆగిపోయింది. మరి 2020 నుంచి నేను సొంత డబ్బులు వెచ్చించి లోకల్గా ఉన్నటువంటి దాతల యొక్క సహకారంతో సహాయ సౌకర్యాలతో నేను నడుపుతూ ఉన్నాను. ప్రస్తుతం ఇంకొక 2 సంవత్సరాలు మేము యూనియన్ తరఫున ఫైట్ చేశాము. కానీ మాకు 2 సంవత్సరాలు మీకు సర్క్యులర్ ద్వారా కమిషను మున్సిపల్ కార్పొరేషన్ ద్వారా తీసుకోవచ్చు అని చెప్పి చెప్పారు. కానీ అది ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ప్రస్తుతం కమిషనర్ గారు ప్రస్తుత ప్రభుత్వంలో నాకు కొంత ధైర్యం వచ్చింది. కమిషనర్ గారు విజిట్ చేశారు, దానికి రీమోడల్ కూడా చేస్తున్నారు. మాకు బిల్స్ కూడా రావాల్సిన బకాయిలు ఇవన్నీ కూడా ఏర్పాటు చేస్తామని చెప్పి ఈ ప్రభుత్వం మాకు కొంచెం ధైర్యాన్ని ఇచ్చింది. ఆ ధైర్యంతో కొంచెం కొంచెం ముందుకు కొంచెం ఆనందంగా ధైర్యంగా మా ఆశ్రమాన్ని మా నిరాశ్రయుల ఆశ్రయ కేంద్రాన్ని నడుపుతున్నాం.
విలువైనటువంటి సమయాన్ని మాతో కేటాయించి మీ యొక్క అనుభవాలను మాకు మా ప్రేక్షకులతో పంచుకొని మీరు చేసే ఈ కార్యక్రమాలు మీరు ఇలానే కొనసాగించాలని ఈ SAMATHA BHARAT NEWS channel నుంచి మేము కోరుకుంటున్నాం.
Thank you very much. అలాగే కొనసాగిస్తాను.